జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలై శరణం, దివ్య ఆండాళ్ తిరువడిగలై శరణం. ఈరోజు పన్నెండో పాసురం. కనైత్తిళంగత్తెరుమై కన్నుక్కిరంగి నినైత్తుముళై వళియ నిన్రుపాల్ షోరా நனைத்திளம் சேராரக்கும் நச்செல்வன் தங்காய் பனைத்தளை வீழ நின் வாசல் கடை பத்திச் சினத்தினால் தெனலங்கை கோமானைச் செத்தா மனத்துக்கினியனாய் பாடவும் நீவாய் திறவாய் இனித்த நெழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்திலத்தார் మరిందేలో రెంబావాయ్. పన్నెండో పాసురం యొక్క భావము: లేగదూడలను తలుచుకుని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురద అయిపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలవైతివి. ఓయమ్మా, మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడపనానుకుని నిలిచియున్నాము. పైన మంచు కురియుచున్నది, క్రింద పాలధారలు బురద చేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవునే నింపుకుని ఉన్నాము. పైన మంచు కురియటమనే శ్రీ సూక్తిధారల ప్రవాహం సాగిపోతుంది. కాళ్ల కింద పాలధారలచే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతుంది. మనసులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిధారల విచ్ఛిన్నంగా పొంగి పొరలుతూ ఉన్న ఈ ముప్పెట దారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకునుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నామమ్మా. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణలంకాధిపతి అయిన పది తలల రావణుని పట్టు మట్టుబెట్టిన వాని గుణగణాలను స్తుతిస్తూ ఉన్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమింత చేయుచున్నామా అనును నీవు నోరైనా మెదుపటలేదేమి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్రమ్మా? నీ గొప్పతనాన్ని మేమెరిగితమా లేవమ్మా? నీ మొద్దు నిద్ర విషయమంతా ఊరువాడా తెలిసిపోయిందిలే. ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకో, నీ ధ్యాన స్థితి నుంచి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయడానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుచున్నారు. ఏడవ గోపికను లేపుచున్నారు. అండాళ్ తిరువడిగల.